Hi friends, welcome back to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే రత్నపురి గడ్డలు, గెంచుగడ్డలు అని చాలా రకాల పేర్లతో పిలిచే ఈ స్వీట్ పొటాటో ఎలా ఉడికించుకోవాలి అనేది చేసి చూపిస్తున్నానండి వీడియో. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి. నేను చూపించినట్టుగా ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. ఇవి బెల్లము చక్కెర కలిపి వాటిని ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి అవి క్యారమిల్ లాగా అయిపోయి చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ఈ గెనుసుగడ్డల్ని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకొని అవి ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకుంటే ఉడకడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలో అవంతా వేసేసుకొని గెనుసుగడ్డ ముక్కలంతా కొంచెము షుగరు, కొంచెం బెల్లము, కొద్దిగా నెయ్యి, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అవంతా కలిసిపోయేటట్టుగా 3 గిన్నెని టాచ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం గెనుసుగడ్డలు ఏ అయితే గిన్నెలో వేసుకున్నామో ఆ గిన్నెకు సరిపడా ప్లేట్ కానీ ఏదైనా గిన్నె కానీ లోతుగా ఉన్న గిన్నె కానీ పెట్టేసుకొని వాటర్ వేసేసుకోండి. నేనైతే ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని దాని మీద వాటర్ వేసుకున్నాను. మీకు ఆ గిన్నెకి ఏదైతే సెట్ అవుతుందో అది పెట్టుకోండి. తర్వాత మధ్య మధ్యలో ఆ గిన్నె అనేది పైన నీళ్ళ గిన్నె అనేది పక్కన పెట్టేసుకొని అవి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ గిన్నెని టాచ్ చేసుకుంటూ ఉండండి. అవి ఎందుకంటే ఆవిరికి ఒక్కొక్క చుక్క దాని లోపల పడే కొద్దీ బెల్లము చక్కెర అనేది క్యారమిల్ లాగా అయిపోయి పాకులాగా అయిపోయి ఆ గెనుసుగడ్డలకి పడుతుంది. అందుకోసమని మధ్యలో అవి దించుకుంటూ అవి టాచ్ చేసుకుంటూ కలుపుతూ ఉండడం వల్ల ఆ పాకు అనేది ఆ గెనుసుగడ్డలకి మొత్తం పడుతుంది. అందుకోసమని మధ్య మధ్యలో దించుకుంటూ అవంతా కలబెట్టుకుంటూ ఉండాలి. అలా చేసుకున్న తర్వాత ఇవి ఉడికాయా లేదా అని చూసుకోవడానికి మాత్రము ఒక చాకు పెట్టి గుచ్చి చూసుకోండి. ఆ చాకు కనుక దానికి గుచ్చుకుంటే అంతే ఉడికిపోయినట్టే. అవి ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అదంతా టాచ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి నెయ్యి అంతా గెనుసుగడ్డలకి పట్టేటట్టుగా టాచ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. అదంతా క్యారమిల్ లాగా అయిపోయి అసలు టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఎంత తినని పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు వీటిని మటుకు. ఎంత తినని వాళ్ళైనా కూడా చూస్తేనే తినాలి అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా, బెల్లము షుగరు అంతా మొత్తము పట్టేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.